నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. ఇప్పుడు మా నా డాటర్ ఉండే కమ్యూనిటీ అండి ఇది. కాలిఫోర్నియాలో చాలా బాగుంటాయి. అట్లాంటాకి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం ఓల్డ్ ఉంటాయి. ఎప్పుడు సిటీ పాత సిటీ కదా, ఎప్పటి నుంచో ఉన్నట్టు ఉంటాయి. కాలిఫోర్నియా ఏంటంటే తర్వాత మిడిల్ మధ్యలోంచి డెవలప్ అవుతూ వచ్చింది కాబట్టి ఎక్కువగా కొత్త కట్టడాలు బాగా కనబడతాయి. ఇది ఒక చిన్న కమ్యూనిటీ. ఇందులో దగ్గర దగ్గరికి ఎన్ని ఉంటాయి రమ్య?
ఒక యాభై ఇల్లులు ఉంటాయి.
యాభై అంటే ఇంకా ఎక్కువే ఉంటాయి, హండ్రెడ్ పైనే ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే వన్ టూ త్రీ కదా. చాలా బాగున్నాయి. అంటే ముద్దు ముద్దుగా చిన్న చిన్నవి, మరీ పెద్ద పెద్దగా కాకుండా చిన్న బ్యాక్ యార్డ్ ఉండి కంఫర్టబుల్గా భార్యాభర్తకి పైన త్రీ బెడ్రూమ్స్, కింద ఒక బెడ్రూము, హాలు, ఆ తర్వాత కిచెన్, డైనింగ్ హాల్ అలా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి ఇల్లే అక్కడ ఇంకొకటి ఉందండి, సేమ్ ఇలాగే ఉంటుంది ఇల్లు. ఆవిడ మన సబ్స్క్రైబర్. నేను కరోనా టైంలో చూశాను కానీ ఎవరో తెలుగు ఆవిడ పలకరిద్దాం పలకరిద్దాం అని అనుకున్నాను. తర్వాత మా అమ్మాయి ద్వారా నాకు తెలిసింది ఏంటంటే మా సబ్స్క్రైబర్ ఒకసారి హైదరాబాద్లో నేను పూర్ణిమ ప్రింట్స్లో షూటింగ్ చేస్తుంటే ఆవిడ వచ్చారు కూడా. ఆవిడ ఇక్కడే ఉంటారు థర్డ్ ఇల్లు. ఆవిడ వచ్చిన తర్వాత నేను ఆ ఇల్లు కూడా చూపిస్తానండి. ఇది కమ్యూనిటీ. సో ఈ కమ్యూనిటీలో ఎన్ని హౌసెస్ ఉన్నాయి, కమ్యూనిటీ సౌకర్యాలు ఏంటి, అలాగే ట్రాష్ ఎలా పట్టుకెళ్తారు, ఏ రోజు ఇంత నీట్గా ఎలా ఉంటుంది అనేది నేను ఒక మంచి వీడియో చేస్తానండి. ఇప్పుడు మనకి కూడా హైదరాబాద్లో చాలా కమ్యూనిటీలు, హైదరాబాద్ ఏంటండి, తాడేపల్లిగూడెం, రాజమండ్రి అన్ని చోట్ల కూడా ఇలా విల్లాలు కమ్యూనిటీల కింద వచ్చేసాయి. బాగా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. అయినా కూడా వేరే దేశం వచ్చాం కాబట్టి ఇక్కడ కమ్యూనిటీలు ఎలా ఉంటాయి, ఇక్కడ అన్నీ కూడా ట్రాష్ కానీ లేకపోతే ఇక్కడ వాటర్ కానీ ఎలా ఉంటుంది, వీటితో పాటు నేను మరికొన్ని కమ్యూనిటీలు కూడా చూపిస్తానండి. సరదాగా మీరు కూడా అవన్నీ చూడండి. ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ఒక బిడ్డ, అమ్మాయి అబ్బాయి ఒకడు ఉంటున్నారు సాధారణంగా. ఇప్పుడు ఎక్కువ తమిళియన్స్ కూడా బాగా వస్తున్నారండి. ఒకప్పుడైతే ఎక్కువ మనకి రెండు రాష్ట్రాల వాళ్ళు కనిపించేవారు, మన తెలుగు వాళ్ళు ఎక్కువ కనిపించేవారు. ఇప్పుడైతే తమిళియన్స్ కూడా చాలా బాగా కనబడుతున్నారు. టెంపుల్స్ కూడా తమిళియన్స్ ఆచారంలో ఉంటున్నాయి. నేను వినాయకుడు టెంపుల్ కూడా నేను ఈ వీడియోలో నేను యాడ్ చేసి చూపిస్తాను. సో సరదాగా మీరు నాతో పాటు వీడియో పూర్తిగా చూడండి. నేను కూడా మొత్తం అన్నీ కూడా మీకు క్లియర్గా, అంటే ఇల్లు ఎలా ఉంటుంది, ట్రాష్, వీటి సౌకర్యాలు అన్నీ చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయండి. హౌసెస్ అన్నీ ఇలా ఉంటాయండి. ఇంకా పెద్ద పెద్దవి కూడా చాలా ఉంటాయి. అంటే ఎవరి బడ్జెట్ని బట్టి ఎవరికి అవసరం బట్టి వాళ్ళు తీసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే చేయలేక కూడా చిన్న చిన్నవి తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ కమ్యూనిటీలో ఏంటంటే అన్ని పైన త్రీ బెడ్రూమ్స్, కింద ఒక బెడ్రూమ్, హాల్, డైనింగ్ హాల్, చిన్న బ్యాక్ యార్డ్ తోటి ముద్దు ముద్దుగా చూడండి రామోజీ ఫిలిం సిటీలో సెట్టింగ్లా ఉంటుంది. కానీ స్ట్రాంగ్గా ఉంటాయి. చెక్కతో కట్టినా కూడా చాలా ఏళ్ళు స్ట్రాంగ్గా మన్నుతాయండి అవి. ఇంక మళ్ళీ రిపేర్లు అలా ఏముండవు. అంటే మనం మన ఇల్లు కట్టుకున్నప్పుడు మనం ఎలాగ రిపేర్స్ అన్ని చేసుకుంటామో అట్లాగే చిన్న చిన్న రిపేర్స్.
చాలా ఎన్ని ఏళ్ళైనా ఒక మీరు ఒక యాభై ఏళ్ళ తర్వాత రండి, ఇల్లు అలాగే ఉంటుంది. నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను మా అమ్మాయి ఈ ఇల్లు కొనుక్కున్నప్పుడు వచ్చాను. అప్పటికి కట్టి ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది. అంటే దగ్గర దగ్గరగా ఇప్పటికి పది సంవత్సరాలు అయింది కమ్యూనిటీ కట్టి. కానీ ఏ ఇల్లు చూసినా ఇంకా కొత్తగానే ఉంటాయండి, మెయింటెనెన్స్ బాగుంటుంది. అండ్ తర్వాత ప్రతిదీ కూడా ప్రహరీ కూడా మనకి చెక్కతోటే ఉంటుంది. చెక్క చూస్తారు కదా, అంటే మనకు మళ్ళీ సిమెంట్ గోడలు, దానికి ఒక గేటు ఇలా ఉండవు. చాలా వరకు కూడా అలా ఓపెన్గా ఉంటే అలా చెక్క కాంపౌండ్ వాళ్ళు ఉంటాయి. ఎందుకు అనే విషయం నేను ఒకసారి మా అల్లుడు గారు అడిగితే చెప్పారు. ఇక్కడ ఏంటంటే కలప ఎక్కువ, అంటే అడవులు, అమెరికా భూభాగం చాలా పెద్దది కదా, సో ఎక్కువగా అడవులు అనేవి అంటే కలప ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. దాని వలన ఏంటంటే అది యూజ్ చేయటం కోసం అలా వాల్స్ అన్నీ కూడా అలా గోడలు లాంటివి చెక్కతో నిర్మించుకోవడం జరుగుతుంది. అది ఒక టెన్ ఇయర్స్ పైనే ఉంటుందండి, ఏం చెక్కు చెదరదు. తర్వాత అది తీసేసి మళ్ళీ ఇంకొకటి కూడా అండి, ఒక చెట్టు నరికితేట మళ్ళీ ఆ ప్లేస్లో ఇంకో చెట్టు ఖచ్చితంగా వేస్తారట వాళ్ళు. అంటే చెట్లని పరిరక్షిస్తారు. అందుకే ఇలా కూల్ అన్నీ మంచిగా వెదర్ని బట్టి ఉండడానికి కారణం కూడా చెట్లు ఎక్కువ నరకకుండా చెట్లు బాగా ఉంచబట్టే మరి ఈ దేశాలన్నీ కూడా అలా ఉంటున్నాయి. అట్లాంటా అయితే మాత్రం చాలా పెద్ద పెద్ద చెట్లు అండి మా అబ్బాయి ఉన్న ఏరియాలో. ఇప్పుడు వాళ్ళు ఇండియాకి వచ్చేస్తున్నారు కొంతకాలం బ్రేక్ కోసం, మళ్ళీ ఇప్పట్లో రాకపోవచ్చు నేను అట్లాంటా. అట్లాంటాలో చెట్లు చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. వందల ఏళ్ల కింద నుంచి ఉన్న చెట్లు ఏటవన్నీ కూడా చాలా పెద్దవి. మనకి కాలిఫోర్నియాలో అంత పెద్ద చెట్లు ఉండవు, కానీ అందంగా ఉంటుంది. కాలిఫోర్నియా సిటీ ఎలా ఉంటుందంటే కొంచెం క్లాస్గా చాలా అందంగా ఉంటుంది, కొంచెం కాస్ట్లీ అంటారు ఇక్కడ. అలాగే జాబ్స్ కూడా, సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా ఒకవేళ ఏదైనా పోయినా లేకపోతే ఏదైనా వదిలేసినా వెంటనే దొరికే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ సాఫ్ట్వేర్ ఫీల్డ్కి సంబంధించి ఎక్కువ అవకాశాలు ఉంటాయి జాబ్స్ అన్నీ కూడా. సో హౌసెస్ అన్ని ఇలా ఉన్నాయి. నేను వీలైతే ఒక హౌస్ లోపల కూడా చూపిస్తాను, తర్వాత కమ్యూనిటీ మొత్తం అంతా కూడా చూపిస్తాను. ఎక్కువ చెక్కలతోటే నిర్మించడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఎర్త్ క్వేక్స్ చాలా బాగా అంటే ఎక్కువగా వస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు వచ్చినా ఒక చిన్న భూకంపం ఫేస్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడు వచ్చిన ఈ నెల పదిహేను రోజుల్లోనే రెండు సార్లు భూమి కంపించింది. కాలిఫోర్నియాకి అతి పెద్ద భూకంపం ఉందని చెప్తారు. కానీ ఇలా చిన్న చిన్నవి రావడం వల్ల ఏమవుతుందంటే భూమి లోపల ఉన్న టెక్టానిక్ ప్లేట్స్ అనేవి కదిలి, అంటే ఒకేసారి పెద్దది రాకుండా ఈ చిన్న చిన్నవి రావడమే చాలా మంచిది అని కూడా చెప్తారు. ఎలా రాకపోతే ఏంటంటే ఒకేసారి పెద్దది వచ్చే ప్రమాదం ఉంటుందట. ఇప్పుడు మన హైదరాబాద్లో కూడా అప్పుడప్పుడు గచ్చిబౌలి దగ్గర అక్కడ భూకంపం అని మనం వింటూ ఉంటాం. ఇక ఈ ఈ కమ్యూనిటీకి బ్యాక్ సైడ్ అందమేనండి. ఇంకా ఈ పెద్ద కొండలా ఉంటుంది. ఇప్పుడంటే వింటర్ వలన పచ్చగడ్డి ఇదంతా పోయింది, కానీ ఆ పైకి వెళ్ళిపోతే చిన్న ఫారెస్ట్లా ఉంటుంది. సాయంత్రం అప్పుడు చక్కగా ఇదంతా కూడా కిందకి జింకలు వస్తాయి. ఆ తర్వాత చిన్న చిన్న అడవి పిల్లలు, నెమలి ఒకటి కనబడుతుంది, బాగుంటుంది. సమ్మర్లో అయితే మేము ఏం చేస్తామంటే, నేను లాస్ట్ టైము కరోనా టైంలో సమ్మర్లో వచ్చి సమ్మర్లో ఉన్నాం, ఆ పైదాకా నడుచుకుంటూ పోయేవాళ్ళం. ఇప్పుడు కూడా మా పిల్లలు ఎక్కుతున్నారు, కానీ ఇంకా నాకు వయసు వచ్చింది, ఎక్కలేకపోతున్నా. సో ఆ హిల్ పైకి వెళ్ళి ఆ పైన కూడా చాలా బాగుంటుంది. నేను అది కూడా ఒకసారి చూపిస్తాను ఈ వీడియోలో. ఆ పక్కనన్నీ చిన్న చిన్న కమ్యూనిటీ.
ఒక కమ్యూనిటీ అంటే ఇల్లు చూస్తారు ఎంత అందంగా ఉంది. ఇది అమెరికన్స్ వాళ్ళది. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే ఇల్లును అందంగా సర్దుకుంటారు. ఏ ఇల్లు చూసినా అందంగా ఉంటుందండి. సొంత ఇల్లు కలిగి ఉండడం, ఆ ఇల్లును అందంగా సర్దుకోవడం, ఇంట్లోనే ఎంతసేపు అయినా ఇంట్లోనే ఎంజాయ్ చేయడం బాగుంటుంది. అవసరం అయితే తిరుగుతారు తప్ప లేదు అంటే ఎక్కువగా ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ గోడ చూసారు కదా, నేను చూపించాను కదా మీకు, అంతే ఇలాగే ఉంటాయి. మొత్తం ఎక్కడ చూసినా కూడా ఈ చెక్క గోడలే. ఏ ఇంటికైనా మీకు ఆ గోడలే కనిపిస్తాయి. ప్రతి బుధవారం కమ్యూనిటీకి ట్రాష్ వెహికల్ వస్తుంది. అందరికీ ట్రాష్ పట్టుకెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ట్రాష్ పట్టుకెళ్ళే చూడండి, మీ డబ్బాల నిండా ట్రాష్ ఉంటుంది. తడి చెత్త, పొడి చెత్త, ఆ తర్వాత కాయగూరలకు సంబంధించి వేరే ఆర్గానిక్ లాగా అన్ని మూడింటిని కూడా ప్రతి ఇంటికి మూడు డబ్బాలు ఉంటాయి. అది గ్రీన్ ఉంది కదా, గ్రీన్, బ్లూ, రెడ్ అలా మూడు కలర్స్ పెట్టుకుంటారు. ఏ చెత్త ఆ చెత్త అందులో వేసేస్తారు. తడి చెత్త, పొడి చెత్త, ఆర్గానిక్ కాయగూర అంటే గ్రీన్ డబ్బా అట్లా. ఇప్పుడు వెహికల్ వస్తుంది చూడండి, అంత నిండిపోయి చెత్త ఉంటుంది కదా, ఎక్కడ పడకుండా కొంచెం కూడా లేకుండా ఒక్కడే ఒక్కడు వస్తాడండి, ట్రాష్ అంతా పట్టుకెళ్ళిపోతాడు. అది కూడా నేను మీకు చూపిస్తాను, అది చూద్దాం. అదిగోనండి లారీ వచ్చేసింది కదా, పెద్ద లారీ. ఆ లారీ మొత్తానికి ఒక్కడే ఉంటాడు, ఒకే ఒక్కడనమాట. చూడండి ఆ చెత్త అంతా ఎలా తీసుకుంటుందో. అసలు ఎక్కడా మనుషుల సహాయం లేదు, యంత్రాల సహాయం లేదు. అలాగే పీపుల్ కూడా, అంటే విదేశాలలో ఉండే వాళ్ళందరూ కూడా ఇదే క్రమశిక్షణ అలవర్చుకుంటారు. అందువలన ప్రతి రోడ్డు, ప్రతి కమ్యూనిటీ కూడా నీట్గా కనపడతాయి. ఎక్కడ రోడ్డు మీద ఒక కాగితం ముక్క కూడా వెయ్యరు. ఎంత దూరంలో ఉన్న పట్టుకెళ్ళి పిల్లలైనా కూడా అలా నేర్పుతారు. మొత్తం పట్టుకెళ్ళి అలా ట్రాష్లో వేసేస్తారు. వారం రోజులు ట్రాష్ అంతా కూడా ఇలా మూడు డబ్బాల్లో పెడతారు. ప్రతి బుధవారం వచ్చి ఆ లారీ తీసుకెళ్ళిపోతారు. ఇది సెకండ్ లారీ, బ్లూ తీసుకు. అమెరికాలో హౌసెస్ బాగున్నాయి, రోడ్లు బాగున్నాయి, అలాగే అమెరికాలో ఫుడ్ బాగుంది, అమెరికాలో వెదర్ బాగుంది, ఇలా అన్ని ప్లస్ పాయింట్లేనా? మరి మైనస్లు లేవా అనంటే చాలా మైనస్లు ఉన్నాయి.
హౌస్ తీసుకున్న దగ్గర నుంచి కూడా ప్రతి ఇయర్ ట్యాక్స్ కడుతూ ఉండాలి. అలాగే ఆ తర్వాత ఏంటంటే, అంటే మనం కూడా కడతాం అనుకోండి, అది వేరే, ఇక్కడ ఎక్కువ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంట్లో ఏ చిన్న రిపేర్ వచ్చినా, అంటే బాత్రూంలో లీకేజ్లు ఉన్నా కానీ, లేదంటే కిచెన్లో ఏదైనా రిపేర్ ఉన్నా కానీ, అంటే ఇంటి మొత్తం మీద ఎక్కడ ఏ రిపేర్ వచ్చినా కూడా జస్ట్ వచ్చి వెళ్ళినందుకు హండ్రెడ్ డాలర్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనండి, తక్కువలో అయితే రాదు. ఇక ఆ తర్వాత రిపేర్ అయిన దాన్ని బట్టి ఖర్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే హౌస్ క్లీనింగ్. హౌస్ క్లీనింగ్ విషయానికి వచ్చేటప్పటికి మనం చేయలేం అనుకుంటాం, చేసేద్దాం కదా అని అనుకుంటాం, కానీ చాలా కష్టపడాలి, భార్యాభర్త తుడుచుకుని చేసుకోవాలి. అలా కాకుండా కొంచెం భార్యాభర్త ఉద్యోగం చేస్తూ అవే అలసిపోతున్నాం చేసుకోలేం, హౌస్ క్లీనింగ్ పిలుచుకుందామని అనుకుంటే దానికి కూడా ఇప్పుడు రేట్ పెరిగిపోయింది. నేను గమనించాను, ఐదేళ్ల కిందట కాలిఫోర్నియా వచ్చినప్పుడు వాళ్ళు క్లీన్ చేసేవాళ్ళు ఎంత బాగా చేశారు, ఇప్పుడు చేంజ్ నేను స్పష్టంగా చూశాను. అప్పుడు వీడియోలు కూడా నేను ఇచ్చాను, హౌస్ క్లీనింగ్ ఎలా చేస్తున్నారో చూడండి అని. నాకు చాలా ముచ్చటేసింది, అసలు ఏంటి ఇంత బాగా చేస్తారా. అప్పుడు hundred dollars one twenty dollars ఇచ్చారు. ఇక్కడ హౌస్ తీసుకోవాలి అని అనుకుంటే మన క్రెడిట్ కార్డు స్కోర్ అనేది మంచిగా ఉంటే, అంటే క్రెడిట్ కార్డు హిస్టరీ మంచిగా ఉంటే ఏ బ్యాంక్ అయినా లోన్ అనేది ఇస్తుందండి. ఆ తర్వాత ఏంటంటే హౌస్ అనేది మీ కంఫర్ట్ని బట్టి, అంటే మీకున్న శాలరీ బట్టి, వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేస్తుంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని అనుకోండి. ఏది తీసుకున్న లోన్లో మీరు వెళ్ళినప్పుడు ఎలాంటి ఇల్లు తీసుకున్నా జాగ్రత్తగా కట్టుకోగలుగుతారు. అలా కాకుండా మగవారు మాత్రమే జాబ్ చేస్తే కొంచెం ప్లానింగ్గా తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే మరి ఒక్క జీతం మీద అన్నీ చూసుకోవాలి కదా. ఇక ఆ తర్వాత ఇవన్నీ ప్రైవేట్ జాబ్స్ కాబట్టి జాబ్ టెన్షన్ ఉంటూనే ఉంటుంది కాబట్టి దానికి తగినట్టుగా కూడా ఇల్లు ప్లాన్ చేసుకుంటే ఫ్యూచర్లో టెన్షన్ అనేది ఉండదు. చాలా వరకు ఏంటంటే ఇల్లు బాగుందని, ఇప్పుడు ఉద్యోగం బాగుందని తీసుకున్నాక తర్వాత ఇబ్బంది, అంటే జాబ్ ఏదైనా అయితే ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అంటే ఇల్లు చూసినంత అందంగా లైఫ్ కూడా అలా అందంగా గడిచిపోతుంది అనుకోవడం భ్రమ. అమెరికాలో ఉన్నంత మాత్రాన సమస్యలు ఉండవు అని అనుకోవడం కూడా భ్రమే. దేనికి తగ్గ ఖర్చు దాందే. గతంతో పోల్చి చూసినప్పుడు ఇప్పుడు చూసినప్పుడు చాలా వరకు కూడా నాకు ఆశ్చర్యంగా అనిపించిందండి. ఖర్చులు చూసినప్పుడు అంత కంఫర్టబుల్గా ఏమీ లేదు, చాలా జాగ్రత్తగానే డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళాల్సిందే. ఇక ఆ తర్వాత ఏంటంటే సొంత ఇల్లు కొనుక్కున్నప్పుడు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ముప్పై ఏళ్ల వరకు కూడా మనం లోన్ కట్టుకుంటూ వెళ్ళొచ్చు కదా. ఈలోగా ఏదైనా మంచి రేట్ వచ్చినప్పుడు దాన్ని సేల్ చేసేసి మళ్ళీ ఆ ప్రాఫిట్ తీసుకుని ఇంకొంచెం కట్టి మళ్ళీ ఇంకొక ఇల్లు అట్లా వెళ్ళొచ్చు. అంటే సాధారణంగా ముప్పై ఏళ్ళు అందులోనే ఉండిపోయే వాళ్ళు ఉండరు. మంచి ఇంట్లో ముందు చిన్నది తీసుకున్నా కొంచెం మంచి దానికి రేట్ వచ్చిన తర్వాత అమ్మేసి మళ్ళీ ఇంకొక మంచి ఇంట్లోకి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే ఒక చోట నుంచి ఒక చోట ప్లేస్ జాబ్ రీత్యా మారిపోతున్నప్పుడు కూడా ఒక మంచి ధరకు ఆ ఇల్లు అమ్మేసుకుని మళ్ళీ ఇంకొక చోట మళ్ళీ ఆ అమౌంట్ తోటి మళ్ళీ ఇంకొక మంచి ఇల్లు తీసుకుంటారు. ఇలా ఇల్లుకు సంబంధించి చాలా ఉంటూ ఉంటాయి అనుకోండి. అయితే ఇదంతా కూడా మా అమ్మాయి కమ్యూనిటీ. ఇలాగే అమెరికాలో ప్రతి కమ్యూనిటీ కూడా చాలా బాగుంటాయి. ఇది చిన్నది మాత్రమే, ఇంతకు మించిన పెద్ద పెద్ద కమ్యూనిటీలు కూడా చాలా ఉంటాయి.
సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. త్వరలో ఇండియాకు వస్తాను కాబట్టి ఇండియాకు వచ్చిన వెంటనే మళ్ళీ మంచి మంచి చీరలు, మంచి మంచి కొత్త కొత్త స్టోర్లు అన్నీ కూడా మీకు ఎప్పట్లానే అందిస్తూ ఉంటాను. నేను మీ నాగశ్రీ. Thank you.